ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ప్రతిరోజు కూడా అమ్మవారి కథలు, అమ్మవారి వాగ్దానాలు, అమ్మవారి పరిహారాలు, మంత్రాలు ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నాం కదండి. అలాగే ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఒక శక్తివంతమైన ఒక అదృష్టం కానీ లేదంటే సంపద కానీ మనకు పెరగాలంటే కొన్ని కొన్ని మంచి విషయాల్ని, కొన్ని మంచి వస్తువుల్ని మనం ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. బుద్ధుడి బొమ్మ కానివ్వండి, అలాగే తాబేలు బొమ్మ, ఇలాంటివన్నమాట. అలాగే ఈరోజు కూడా మనం చూడబోయే ఒక విషయం, ఎవరైతే గనక దీన్ని చూస్తారో ఒక ఏడు రోజుల లోపల వాళ్ళకి ఒక మంచి అద్భుతం అనేది జరుగుతుంది. డబ్బు అనేది విపరీతంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఒక మంచి అదృష్టం కూడా కలగబోయే ఒక మంచి విషయం అండి ఇది. ఇంకా ఆ విషయాన్ని మనం తెలుసుకునే ముందుగా మన ఛానల్లో ఎవరైతే గనక కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇంకా
బాగా పరిచయం ఉన్నటువంటి గురువుగారు శ్రీ సాయిబాబా అనుగ్రహంతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number nine three four seven two nine double three seven five. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయిరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయి గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number nine three four seven two nine double three seven five. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యల్ని గురూజీతో పంచుకోండి, పరిష్కారం చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, మనం డబ్బు పరంగా ఎవరైతే గనక మన ఇంట్లో ఇబ్బందుల్లో ఉన్నామో వాళ్ళందరూ కూడా ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. వాళ్ళ ఫ్రెండ్స్కి అలాగే బంధువులకి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్ల అంటే గొప్ప గొప్ప వ్యాపారస్తుల దగ్గర నుంచి చిన్న చిన్న పేదవాళ్ళ వరకు కూడా సంపద కోసం, అంటే సంపదను మనం ఎలా వృద్ధి చేసుకోవాలి అన్న ఆలోచనతో మనం ఈరోజు ఇంతలా కష్టపడుతూ ఉంటాం కదండి, హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉంటాం. వాటితో పాటు కొన్ని అదృష్టాన్ని కలిగించే వస్తువులు అనేవి కూడా మన ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం. అవి ఏవైనా కావచ్చు, వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని బట్టి మనం పెట్టుకుంటూ ఉంటాం. మనం ఇరవై నాలుగు గంటలు కూడా కష్టపడుతూనే ఉంటాం. ప్రతిరోజు కూడా ఏదో ఒక పనికి, వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపారానికి, లేదు అంటే పని చేసుకునే వాళ్ళు పనికి, కూలి పని చేసుకునే వాళ్ళు కూలి పనికి, ఇలా వెళుతూ ఉంటాం. కానీ ఆ కష్టం మనకు నిలవట్లేదు. అదృష్టం, కష్టంతో పాటు అదృష్టం కూడా ఉండాలి. ఆ అదృష్టం ఆవగించే ఆవగింజంతైనా సరే మనకు ఉంటేనే మనం చేసే కష్టానికి ప్రతిఫలం అనేది ఉంటుంది. అలాంటి అదృష్టం మాకు లేదు, ఏం చేసినా మాకు డబ్బు నిలవట్లేదు అనుకున్న వాళ్ళు ఇప్పుడు మన ఇళ్ళలో మనం కొన్ని అదృష్టం కోసం కొన్ని కొన్ని వస్తువులు పెట్టుకుంటూ ఉంటాం. అలాగే ఇప్పుడు చెప్పబోయే ఈ విషయం కూడా మనకు అదృష్టాన్ని కలిగించేదేనండి. కనీసం అలాంటి ఒక అదృష్టమైనటువంటి ఒక శక్తివంతమైనటువంటి ఒక విషయం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. అలాంటి ఒక సింబల్ కానీ, కనీసం అలాంటి ఒక వస్తువు కానీ మన ఇంటికి తెచ్చి పెట్టుకున్నా, లేదంటే అలాంటి వస్తువుని పదే పదే మనం చూస్తూ ఉన్నా కూడా మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఒక మంచి ఉదాహరణ ఈరోజు మీకు నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇప్పుడు మన ఇంట్లో కానీ చాలా వరకు కూడా లక్ష్మీ కుబేరుడు విగ్రహాన్ని మనం పెట్టుకుంటూ ఉంటాం. ఎందువల్లంటే కుబేరుడు అలా చెయ్యి పైకెత్తినట్లుగా, అలా మూటను మోస్తూ ఉన్నట్లుగా కానీ, రెండు చేతులు కూడా పైకెత్తినట్లుగా ఉంటే గనక చాలా మంచిది. అలాగే ఏనుగు విగ్రహాలు ఉన్నా కూడా మన ఇంట్లో చాలా మంచిది. అది కూడా తొండం పైకి పైకెత్తినట్లు ఉంటే చాలా మంచిదన్నమాట. అలాంటి ఉద్దేశంతోనే ఏనుగు విగ్రహాలు కూడా పెట్టుకుంటూ ఉంటాం. మనం కొన్ని తాబేలు విగ్రహం కానీ, తాబేలు ఒక జార్లో వచ్చేసి తాబేలు ఉంటుంది కదా, దాన్ని కూడా మనం ఒక అదృష్టంగా భావించి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం. అలాగే ఈరోజు చూడబోయే విషయం ఏంటి అంటే చేప గురించి మనం తెలుసుకోబోతున్నాం. అంటే మీనము, మీనము అంటే చేపకి ఇంకొక పేరు అన్నమాట. ఈ చేపలండి నిజంగా అదృష్టాన్ని తెచ్చివ్వగలిగేటువంటి చేపలు కూడా మన ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. ఫిష్ బాక్స్లో చాలామంది కూడా బంగారు చేపల్ని, అదృష్టాన్ని తెచ్చిపెట్టే చేపల్ని కూడా ఉంటూ ఉంటాయి. అలాంటివి కూడా ఒక తొట్టెల, అంటే ఒక ఫిష్ ట్యాంక్ అనేది ఉంటుంది కదా, ఆ ట్యాంక్లో ఆ ఫిష్ని అనేది తీసుకొచ్చి పెడుతూ ఉంటారన్నమాట. ఒక దగ్గర నేను చూసిందండి, ఒక చిన్న వ్యాపారస్తుడు. ఆ వ్యాపారస్తుడు ఏంటి అంటే క్యాష్ కౌంటర్లో గల్లా పెట్టి ఉంటుంది కదా, ఆ గల్లా పెట్టి దగ్గర కూర్చొని ఉంటాడనమాట. అక్కడ ఆయన కూర్చున్న దాని పక్కనే ఒక ట్యాంకు, చిన్న ఫిష్ ట్యాంక్ లాగా ఉంది. ఆ ట్యాంకులో నేను ఇప్పుడు చూపించబోయే ఒక చేపలండి, అదృష్టాన్ని చూపించే ఒక చేపని దాంట్లో వేసి ఉంచాడు. గోల్డ్ కలర్లో ఉంటుంది. అప్పుడు ఆ షాప్ అతన్ని నేను అడిగాను, ఇదేంటి మీకు ఇంతకుముందు చిన్న షాప్ ఉండేది కదా, ఆ షాప్ ఇప్పుడు లేదే, ఇప్పుడు ఇంత పెద్దదైంది, ఇప్పుడు మీది మీదేనా, మీ సొంతదేనా, లేదంటే మీరు దీంట్లో వర్కర్గా పనిచేస్తున్నారా అని అడిగాను. అప్పుడు అతను చెప్పుకొచ్చాడు, అవునమ్మా, నేను ఒక చిన్న షాప్ అనేది ఉండేది నాకు. ఆ షాపే ఈరోజు ఇంత పెద్దదయ్యి, ఇంత పెద్ద షాప్ అయిపోయి దాన్ని నేను హోల్సేల్లో లాగా బిజినెస్ అనేది చేస్తున్నాను అని చెప్పాడు. ఇంతలోపు ఇంత పెద్ద మార్పు ఎలా వచ్చిందండి అని నేను అడిగినప్పుడు దానికి ఏమో నాకు తెలియదు, కానీ అవునమ్మా, ఇది నిజంగా ఆ భగవంతుడు నాకు నిజంగా కల్పించిన ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను అని చెప్పినప్పుడు ఆయన మాటల వరుసలలో చెబుతూ ఉంటే అండి నాకు నిజంగా ఈ విషయం అప్పుడే తెలిసింది. ఇలాంటి ఒక ఫిష్ ట్యాంక్ అనేది నేను పక్కన చూపిస్తూ ఆయన చూపిస్తున్నాడు నాకు, ఇలా చూపిస్తూ ఉన్నాడన్నమాట. అమ్మా ఇది చాలా మంచిది, ఇంట్లో ఉంటే గనక చాలా మంచి జరుగుతుంది అని చెప్పాడు. నేను చిన్న వ్యాపారం చేస్తున్నప్పుడు ఇలా ఒక చిన్న ఫిష్ ట్యాంక్లో ఒక బంగారు రంగులో ఉన్నటువంటి ఒక చేపను తీసుకొచ్చి వేశాను. అప్పటి నుంచి కూడా నేను ఏది చేసినా నాకు కలిసి వచ్చింది. దీన్ని నేను ప్రతిరోజు కూడా ఈ గల్లాపెట్టె దగ్గర కూర్చొని చూస్తూ నా మనసులో ఏదైతే నేను అనుకుంటూ ఉన్నానో అది నాకు సక్సెస్ అనేది రావటం మొదలుపెట్టింది. సరిగ్గా కొద్ది నెలల్లోనే నేను చాలా సక్సెస్ని సంపాదించాను. ఒక చిన్న షాపుగా ఉన్న నా షాపు ఇప్పుడు ఒక హోల్సేల్లో నేను వ్యాపారం చేసే అంత పెద్దదిగా మారడానికి నాకైతే దేవుడు అనుగ్రహంగా భావించి నాకు ఒక అదృష్టాన్ని కలిగించిన ఒక విషయంగా అయితే ఈ బంగారు కలర్లో ఉన్నటువంటి ఈ చేపే. దీన్ని నేను ప్రతిరోజు చూస్తూ నా మనసులో ఏదైతే నాకు జరగాలి అని పదే పదే నేను దాన్ని చూస్తూ అలా ఆలోచిస్తూ అనుకుంటూ ఉన్నానో ఆ ప్రతి ఒక్కటి కూడా నాకు జరిగింది అని చెప్పి ఆ విషయాన్ని అయితే మనకు తెలియజేశారు ఆయన. కాబట్టి నేను పర్టికులర్గా చూపించే ఈ చేపని కాదండి, మీరు అదృష్టాన్ని కలిగించే ఒక చేపని ఇంటికి తీసుకొచ్చి ఫిష్ ట్యాంక్లో వేసుకున్నా సరే, లేదంటే రోజు కూడా మనం అలాగైనా ఒక చేపను పెంచుకోవాలి అనుకున్నా, లేదంటే దాన్ని మనం మెయింటైన్ చేయాలి అలా చేయలేము అనుకున్న వాళ్ళైనా సరే, ఇప్పుడు ఈ విధంగా నేను స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ చేపని ఒక స్క్రీన్ షాట్ అనేది తీసుకొని దీన్ని మీ ఫోన్లో వాల్ పేపర్లుగా అయినా పెట్టుకొని చూస్తూ ఉండటం చాలా మంచిది. అలా కాకపోయినా సరే ఈ చేపని ట్యాంక్లో ఉన్నప్పుడు ఈ చేప కంటే విశేషం ఏదో ఉంది అని నాకు అర్థమైంది. అది ఏంటి అంటే అదృష్టాన్ని సూచించే ఒక విషయం. అంతేకాదు, ఆయన చెప్పిన విషయాలన్నీ బట్టి చూస్తే నాకు అనిపించింది ఏంటంటే ఆయన ఆ ట్యాంక్కి వెనకాల ఇలాంటి బొమ్మల్ని, చేప బొమ్మల్ని కూడా ఆయన అతికించడం అనేది జరిగింది. అప్పుడు నేను అనుకున్నాను, అప్పుడు ఆయన అన్నారన్నమాట, ఇలాగ మనం చూపించక చూపించుకోలేకపోతే పెంచుకోలేకపోతే కూడా ఈ ట్యాంకులోనే మనం పెట్టాలని ఏమీ లేదమ్మా, మనం చూసిన రోజు కూడా ఉదయాన్నే లేవగానే ఇలాంటి ఒక అదృష్టాన్ని కలిగించే చేపల్ని కనుక మనం చూస్తే రోజు కూడా మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ విషయాన్ని ఎవరైనా సరే నమ్మి ఇది చెయ్యాలి, నేను చూడాలి, నాకు అదృష్టం కలిసి రావాలి అని అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి ఈ చేప బొమ్మని ఒక స్క్రీన్ షాట్ అనేది తీసుకొని దాన్ని ఒక కలర్ ప్రింటో లేదంటే మీరు ఫోన్లోనైనా అలాగే పెట్టేసుకొని దాన్ని ప్రతిరోజు కూడా నిద్ర లేవగానే మీకు కనిపించే విధంగా ఎక్కడైతే మీరు నిద్ర లేవగానే కనిపిస్తుందో ఆ విధంగా వాల్కి కానీ గోడకు కానీ బీరువాకి కానీ ఎక్కడైనా సరే అతికించుకోండి. అతికించుకొని ప్రతిరోజు లేవగానే దాని సై కాసేపు అలాగే చూసి దాన్ని చూస్తూ ఉన్నప్పుడు మీరు ఆ రోజు మీకు జరగాల్సిన విషయం, ఒక మంచి విషయం ఏదైతే ఉందో అది జరగాలి అని చెప్పి పదే పదే అనుకోండి. ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీరు అనుకున్న పని అనేది జరుగుతుంది. ఇంకా కూడా దేనివల్ల మీకు అపాయం ఉంది అనుకున్నప్పుడు ఆ అపాయాన్ని తొలగించే విధంగా దాన్ని చూస్తూ అది నాకు తొలగిపోవాలి, ఇది నాకు రావాలి, ఇది నాకు జరగాలి అని చెప్పి మీరు పాజిటివ్గా ఆలోచించినప్పుడు అది ఖచ్చితంగా మీకు జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఒక మంచి విషయాన్ని కనుక మీరు చేస్తే ఇలా చూసిన ఒక ఏడు రోజుల్లో కూడా మీకు అద్భుతం అనేది జరగచ్చు, అదృష్టం అనేది కలిసి రావచ్చు. కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. ఈ చేపని ఒక స్క్రీన్ షాట్ అనేది తీసుకొని మీ వాల్ పేపర్గా కానీ మీకు ఎక్కడైనా సరే మీకు కనిపించే విధంగా, నిద్రలేచిన వెంటనే మీ కంటికి కనిపించే విధంగా అంటించుకొని అలా ట్రై చేయండి ఫ్రెండ్స్.